అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో రథసప్తమి గురించి విధి విధానాల కోసం, పూజా విధానం కోసం అయితే తెలుసుకుందాం. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు.
మాఘశుద్ధ సప్తమిని
రథసప్తమి అని అంటాం. ఈరోజు సూర్య భగవానుడు జన్మించిన రోజు కాబట్టి అంతటి పవిత్రమైన రోజున మనం రథసప్తమి జరుపుకుంటాము. సూర్యుని వాహనం రథం కాబట్టి 7 చిక్కుడుకాయలతో రథం చేసి పూజించుకుంటాం. రథసప్తమి అనేది విష్ణువు యొక్క అవతారమైన సూర్యదేవుడు, సూర్యుని శక్తి మరియు కీర్తిని జరుపుకునే పండుగ. ఈ పూజకు ముఖ్యంగా కావలసినవి జిల్లేడు ఆకులు, రేగు ఆకులు, చిక్కుడు ఆకులు, చెరుకు కర్ర, 7 చిక్కుడుకాయలు, రేగుపళ్ళు 7 అయితే కావాలి. ఈ రోజున సూర్యునికి గోధుమ దీపం అయితే తప్పకుండా పెట్టాలి. రథసప్తమి రోజున సూర్యుడు తన బంగారు రథాన్ని ఆకాశం మీదుగా 7 గుర్రాలు నడిపి భూమికి వసంత ఋతువును మరియు ఆనందాన్ని తీసుకువచ్చే రోజున సూచిస్తుంది. ఇప్పుడు పూజ ఎక్కడైతే చేసుకుంటామో అక్కడ బాగా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఈ విధంగా రథం ముగ్గునైతే వేసుకోవాలి. ఒక చక్రం రథం ముగ్గు మాత్రమే వేయాలి. ఒక చక్రం మాత్రమే రథంకి ఎందుకు వేసుకోవాలి అంటే అది కాలచక్రంకి సంకేతం. ఎక్కడైతే సూర్యకిరణాలు పడతాయో అక్కడే చేయాలి. ఇలా మొత్తం ముగ్గునంతా కంప్లీట్ చేసుకోవాలి. వేద సంస్కృతిలో ఈ పండుగకు లోతైన ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే భూమిపై ఉన్న అన్ని జీవాలకు మరియు శక్తికి సూర్యుడు మూలం అని నమ్ముతారు. అతను ధైర్యం, నాయకత్వం మరియు సృజనాత్మకతకు సూచించే లియో రాశిచక్రం యొక్క అధిపతి దేవత కూడా. సూర్యుని రథంలో 12 చక్రాలు ఉంటాయి. ఇది సంవత్సరంలో 12 నెలలకు ప్రతీక మరియు 7 గుర్రాలు ఇంద్రధనస్సు యొక్క 7 రంగులను లేదా మానవ శరీరంలోని 7 చక్రాలను కూడా సూచిస్తుంది. ఇప్పుడు ఒక ఆసనం పెట్టి ఈ విధంగా పసుపు రాసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆసనం కానీ పీట కానీ ఏదైనా సరే ఈ విధంగా ముందుగా పెట్టుకోవాలి. నేను ఇక్కడ తులసీమాతకు కూడా ఈ విధంగా పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. రథసప్తమి రోజున భక్తులు సూర్యభగవానుడికి తన భక్తిని అర్పించి ఆరోగ్యం, సంపద మరియు విజయం కోసం అతని దయ కోసం వివిధ ఆచారాలను అయితే నిర్వహిస్తారు. నేను ఇక్కడ మా తోటలో కాసిన మందార పువ్వులను అయితే తెంపుకుంటున్నాను. ఎరుపు పువ్వులను మాత్రమే ఈ పూజకు వాడాలి. నెక్స్ట్ నేను ప్రసాదం అయితే ముందుగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా స్టవ్ని ఈ విధంగా శుభ్రపరచుకొని పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ప్రసాదం చేయటానికి కేవలం ఇత్తడి గిన్నెను మాత్రమే వాడాలి. ఈ విధంగా ఇత్తడి గిన్నెకి కూడా పసుపు రాసి అన్ని వైపులా ఎర్రటి కుంకుమతోని బొట్లు పెట్టుకోండి. అసలు ఈ ప్రసాదాన్ని కేవలం పొయ్యి మీద మాత్రం ఆవు పిడకలతో మాత్రమే చేయాలి. కానీ వీలు కాని పక్షంలో ఈ విధంగా స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు. స్టవ్ మీద అయితే ఈ విధంగా హారతి బిళ్ళనైతే ముందు వెలిగించుకోవాలి. హారతి బిళ్ళ కొంచెం సేపు వెలిగించాక ఆ తర్వాత స్టవ్ని ఈ విధంగా వెలిగించుకోండి. ఇప్పుడు ఆవు పాలను మాత్రమే పరమాన్నం వండడానికి సిద్ధం చేసుకోవాలి. ఎటువంటి మంచినీళ్ళు కూడా ఇందులో వేసుకోకూడదు. ఒక పొంగు పొంగాక ఇందులో 3 గుప్పిళ్ళ బియ్యాన్ని అయితే ఈ విధంగా వేసుకొని ఉడకనివ్వాలి. ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఇందులోని 3 పిడికిళ్ళతోని వేసుకోవాలి. తరువాత గరిటెని ఏమాత్రం వాడకూడదు.
ఈ విధంగా చెరుకు కర్రతో మాత్రమే కలపాలి. ఆ తర్వాత ఒక గుప్పెడు బెల్లం కూడా వేసుకొని బెల్లం కరిగాక స్టవ్ను అయితే ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు దించుకోండి. ఇప్పుడు రథాన్ని సిద్ధం చేసుకుందాము. రథానికి ఇక్కడ 7 చిక్కుడుకాయలు అయితే కావాలి. నేను ఇక్కడ టూత్ పిక్స్ బదులు ఈ విధంగా అగరబత్తీని అయితే ఈ విధంగా ముందు పొడి చేసుకొని దాన్ని నేను మళ్ళీ ధూపంలో వేసేస్తాను. ఈ విధంగా పుల్లల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇక్కడ నేను వీటిని వాడాను, మీకు కావాలంటే టూత్ పిక్స్ని కూడా వాడుకోవచ్చు. ముందుగా చిక్కుడు కాయల్ని ఈ విధంగా సెంటర్లోని కాయకి మధ్యలోనే అయితే ఈ విధంగా గుచ్చుకోవాలి. రెండు వైపులా కూడా ముందు ఎడ్జెస్లోని గుచ్చుకోండి. ఆ తర్వాత మిగిలిన అటువైపు ఎడ్జెస్కి కూడా ఇంకొక 2 చిక్కుడు కాయలను అయితే అమర్చుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా రథాన్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఆ తర్వాత 7 జిల్లేడు ఆకులను ఒక పళ్ళెంలో ఈ విధంగా అమర్చుకోవాలి. జిల్లేడు ఆకులు, చిక్కుడు ఆకులు, రేగు ఆకులు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. ఈ విధంగా ముందుగా నేను జిల్లేడు ఆకులు, ఆ తర్వాత చిక్కుడు ఆకులు, ఆ తర్వాత ఇలా రేగు ఆకులను అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా ఆకులన్నీ అమర్చాక దీనిపైన మనం సిద్ధం చేసుకున్న రథాన్ని ఉంచాలి. ఇప్పుడు రథం లోపల ఈ విధంగా సూర్యుని ప్రతిమ కానీ లేదా రేగుపండు కానీ సూర్యునిగా భావించి ఈ విధంగా ఉంచుకొని ఆసనంపై పెట్టుకోవాలి. ఇప్పుడు రథానికి ఈ విధంగా అన్ని వైపులా కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా బొట్లు పెట్టుకున్నాక ముందుగా గణపతికి పూజించాలి. చేసే పనిలో పూజలో కానీ ఎలాంటి ఆటంకాలు రాకుండా ఆ విఘ్నాధిపతికి పూజించాలి. సూర్యునికి 7 ఎరుపు రంగు పువ్వులనైతే అలంకరించాలి. పూజ చేయటం వీలు కాని వారు మళ్ళీ వచ్చే మాఘశుద్ధ ఆదివారం నాడు ఈ సప్తమి పూజని ఈ విధంగానే చేసుకోవచ్చు. ఇప్పుడు గణపతికి బొట్టు పెట్టుకుని ముందుగా దీపారాధన అయితే చేసుకోండి. ఈ విధంగా దీపారాధన పూర్తయినాక ఇక్కడ మనం తెల్లటి అక్షింతాలను మాత్రమే గణపతికి వేయాలి. ఆ తర్వాత నైవేద్యం సమర్పించి హారతి ఇచ్చి ఇక్కడితో గణపతి పూజ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు సూర్యదేవుని పూజ ఆరంభిద్దాము. సూర్యునికి ఈ విధంగా మందార పువ్వులతో ఆసనాన్ని అయితే అలంకరించుకున్నాను. ఇప్పుడు ఒక అరిటాకుని ఈ విధంగా వేసుకుని దాని మీద ఈ విధంగా చిక్కుడు ఆకుల్ని 7 అమర్చుకోవాలి. నైవేద్యంలో భాగంగా ముందుగా 7 చెరుకు కర్రలనైతే ఈ విధంగా ముక్కలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత రేగు పళ్ళను కూడా ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకొని పెట్టుకోండి. ఆ తర్వాత మనం ముందుగానే సిద్ధం చేసుకున్న పరమాన్నాన్ని చెరుకు కర్రతో మాత్రమే ఈ విధంగా వడ్డించాలి.
ఇప్పుడు ఒక చిన్న ఇత్తడి పళ్ళెంలో ఈ విధంగా గోధుమలను వేసుకుని దాని మీద ఈ విధంగా దీపం ప్రమిదను పెట్టి దీపంనైతే వెలిగించుకోండి. ఓన్లీ అగరబత్తితో మాత్రమే వెలిగించుకోవాలి, అగ్గిపెట్టెని ఏమాత్రం యూజ్ చేయొద్దు. 2 ఒత్తులతో దీపాన్ని ఈ విధంగా వెలిగించుకొని ధూపాన్ని ఇవ్వాలి. ధూపం ఇచ్చాక ఇప్పుడు కొబ్బరికాయనైతే ఈ విధంగా ధూపం పట్టించి మనం కొబ్బరికాయని ఈ విధంగా కొట్టుకొని నైవేద్యంగా సమర్పించేయండి. ధూపదీప నైవేద్యాలు పూర్తయినాక సూర్యభగవానుడికి హారతిని అయితే ఇవ్వాలి. ఇంకా ఇక్కడితో సూర్యభగవానుడి పూజ ముగుస్తుంది. సూర్యుని గురించి కొన్ని విషయాలనైతే తెలుసుకుందాం. సూర్యుని రథసారథి అరుణ, అతని సోదరుడు మరియు సహచరుడు అనమాట. అతను ఉదయాన్ని మరియు జ్ఞానాన్ని అయితే సూచిస్తాడు. ఈ పండుగను హిందువులందరూ తమ ఇళ్లలో మరియు భారతదేశం అంతటా సూర్యుడికి అంకితం చేసి అనేక దేవాలయాల్లో అయితే జరుపుకుంటారు. ఆంధ్రప్రదేశ్లోని అరసవెల్లి, గుజరాత్లోని మొధేరా సూర్య దేవాలయం, ఒడిశాలోని కోనార్క్లోని సూర్య దేవాలయం అయితే ఉంది. ఇంకా కాశ్మీర్లో మార్తాండ్ సూర్య దేవాలయం కూడా ఉంది. వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.